ఆయనకి జ్వరం వచ్చి రక్త కణాలు పడిపోయి ఇంకా ప్లేట్లెట్స్ కూడా పడిపోయినాయి, ఇంకా ఆయనకి కామెర్లు కూడా. అటువంటి టైంలో ఆయన్ని జగ్గయ్యపేటలో చూపిస్తే ఇక్కడ మా వల్ల కాదు హైదరాబాద్ తీసుకెళ్ళండి అంటే అక్కడ జాయిన్ చేశారు. అక్కడ అన్ని టెస్టులు చేస్తే ఆయనకు అసలు ఏమాత్రం అసలు ఛాన్స్ లేదు, మేము మీరు ఎన్ని లక్షలు ఇచ్చినా కూడా మేము మీకు నమ్మకం చెప్పలేమని చెప్పారు. అయితే వాళ్ళు బాధపడుతుంటే వాళ్ళ బాధను మేము చూడలేక మాకు స్వామివారి తత్వం ఏంటో, స్వామివారి విలువ ఏంటో, స్వామివారు చేసే అద్భుతాలు ఏంటో మేము స్వయంగా మా జీవితంలో చూసాము. చాలా మందికి జరుగుతుంటే చూసాం కదా. స్వామివారు అంటే మనకి నమ్మకం. అయితే మేము అనుకున్నాం వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని మేము పవిత్ర అమ్మవారి ద్వారా స్వామివారికి తెలియపరిచాము. స్వామివారు ఎప్పుడైతే చూసారో చాలా క్రిటికల్ గా ఉందమ్మా, వీళ్ళకి ఏమన్నా పరిహారం చేసుకుంటారా అన్నారు. స్వామివారు వింటేనే ఒక అదృష్టం. స్వామివారు మా బాధని ఆలకించి స్వామివారు విని వాళ్ళకు ఒక పరిహారం చెప్పారు. స్వామివారి దయతో ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఆ టైంలో వినిపించుకోలేదు. చెప్తున్నా మా బాబుని స్వయంగా చూసి కూడా వాళ్ళకి అర్థం అవ్వలేదు. అయితే వాళ్ళు అక్కడి నుంచి మళ్ళీ హాస్పిటల్లో నమ్మకం లేదని చెప్తే ఇంకొక హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ కూడా పూర్తిగా అన్ని టెస్టులు చేసి మా వల్ల కాదు, మేమేం చెప్పలేం, మీరు ఇంటికి తీసుకెళ్ళండి, ఏం ప్రయోజనం లేదని చెప్పారు. అయితే వాళ్ళు బాగా బోరుబోరున ఏడుస్తూ ఏం చేయాలో అర్థం కాక ఆ టైంలో బంధువులంతా వచ్చి చూశారు, చివరి చూపులు చూశారు. ఇక లేదు, ఇక ఆక్సిజన్ తోనే నడుస్తుంది అనమాట. ఇంకా హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత బ్లడ్ అంతా గడ్డలు కట్టిపోయి ఐసీయూలో ఉంచారు. అమ్మ ఇక ట్రీట్మెంట్ కూడా బాడీ సహకరించట్లేదు, మీరు ఇంటికి తీసుకెళ్ళొచ్చు అని డిశ్చార్జ్ చేశారు. అటువంటి టైంలో మేమిద్దరము వెళ్ళామన్నమాట. ఎందుకంటే స్వామివారి గురించి తెలుసు, యోగ మహత్యాలు ఆ గ్రంథాన్ని తీసుకెళ్లి స్వామివారి గురించి వాళ్ళకి చెప్పి మీరు ఈ మంత్రం చెప్పుకోండి, ఇప్పటి వరకు బాడీ స్పందించలేదు, వాళ్ళు ఇంటికి తీసుకెళ్దామని వాళ్ళు రెడీ అయిపోయారు, డిశ్చార్జ్ చేశారు, బయటికి తీసుకొచ్చారు, అంబులెన్స్ మాట్లాడుకొని ఇంటికి తీసుకొద్దాం అనుకున్నారు. మేము లేదు లేదు, స్వామివారు ఉన్నారు, ఎలా అయినా బ్రతికిస్తారు, మేము చాలా మంది జీవితాల్లో చూసాం, స్వయంగా చూసాం, ఇంకా బాబు విషయంలో కూడా స్వయంగా మేము చూసాం, స్వామివారు ఎలా అయినా కాపాడతారు, మీరు ఎక్కడ ఇంటికి ఏం వెళ్ళొద్దు, స్వామివారి మీద భారం వేసి హైదరాబాద్ తీసుకెళ్ళమని చెప్పాము. అయితే అప్పుడు వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళకి ఎవరికీ నమ్మకం లేదు, స్వామివారి గురించి తెలియదు కాబట్టి. అంటే మా బాబు విషయంలో చూశారు, అయినా కూడా గ్రహాలు వాళ్ళని విననివ్వట్లేదు. గ్రహాలు ఎప్పుడు మన పక్కనే పొంచి ఉంటాయి, మనని విననివ్వకుండా, స్వామివారి నామస్మరణ చేసుకోకుండా, పూజలకు వెళ్లకుండా ఎప్పుడు అడ్డుపడుతూనే ఉంటాయి అన్నమాట. అయితే వాళ్ళను కూడా ఆ టైంలో అలానే చేసి, అయితే వాళ్ళకి మేము చెప్తూనే ఉన్నాం, మీరు స్వామివారి మీద భారం వేసి ఓం సర్వరోగహరణాయ SriRamadutha స్వామినే నమః ఆ మంత్రం ఆ బాడీ మీద చేయబెట్టి మీరు చెప్పండి, స్వామివారి మీద భారంతో మీరు హైదరాబాద్ తీసుకెళ్ళండి, ఇది ఒక చివరి ప్రయత్నం, మీరు అన్ని ప్రయత్నాలు చేశారు కాబట్టి ఒక చివరి ప్రయత్నం ఇది చేయండి అని ఆ మంత్రం స్వామివారి ఆ గ్రంథము యోగ మహత్యాల గ్రంథం ఇచ్చాము. భగవంతుడి దయతో వాళ్ళు అది తీసుకొని ఆ మంత్రం చెప్పుకుంటూ హైదరాబాద్ తీసుకెళ్లారు. అక్కడ కూడా జాయిన్ చేసుకున్నారు. కానీ నమ్మకం చెప్పట్లేదు. అయితే మేము అన్నాం, డాక్టర్లు ఏం చెప్పినా మనకి ఇది కాదు, అదంతా తాత్కాలికమే. మనకి స్వామివారు ఉన్నారు, స్వామివారు చెప్పారు కదా పరిహారం అని చెప్పి, మీరు పరిహారం చేసుకోండి, అంతా స్వామివారు చూసుకుంటారని చెప్పారు. అయితే అక్కడ కూడా నమ్మకం చెప్పకపోయేసరికి వాళ్ళు ఇక చెప్పండి స్వామివారికి మేము పరిహారం చేసుకుంటామని చెప్పారు. మళ్ళీ మేము అమ్మవారికి తెలియజేస్తే అమ్మవారు స్వామివారికి తెలియపరిచారు. ఎప్పుడైతే స్వామివారు నేను చూసుకుంటా నాయన అన్నారో ఆ మరుసటి రోజు నుంచి ఆ బాడీలో మార్పులు ఫస్ట్ కానొచ్చాయి. ఫస్ట్ జ్వరం, విపరీతమైన జ్వరం, అంతకుముందు ఒక 15-20 రోజుల మించి తగ్గని జ్వరం, ఎటువంటి మెడిసిన్ వేసినా ఆ జ్వరం ఏ మాత్రం తగ్గట్లేదు. కానీ స్వామివారి దయతో స్వామివారి దగ్గర నుంచి ఎప్పుడైతే ఆజ్ఞ వచ్చిందో ఆ తెల్లారి నుంచే ఆయన బాడీలో మార్పులు, ఫస్ట్ జ్వరం తగ్గటం, ఇంకొకటి ఆ మంత్రం సర్వరోగహరణాయ శ్రీరామదూత స్వామినే నమః, ఆ మంత్రం ఒకటి, ఉదయం సాయంత్రం యజ్ఞనామాలు చదివి ఆ నీళ్లు తాపించడం, దాని ద్వారా ప్లస్ స్వామివారిగా చూస్తా అన్నారు కదా, స్వామివారు చూస్తా అంటే ఇక తిరుగులేదు అసలు. అట్లా మెల్లిమెల్లిగా ఆయన ఆరోగ్యం మంచిగా అయింది. మూడో రోజుకి ఆయన ఎక్కడ చూసినా కూడా ఊపిరితిత్తులు అసలు ఏ మాత్రం లేదు, ఆక్సిజన్ ద్వారానే ఉంటాడు ఆయన అని చెప్పిన డాక్టర్లు మూడో రోజు ఇక్కడ ఊపిరితిత్తులు మంచిగా అయినాయి అని టెస్ట్ చేస్తే ఆ రిపోర్ట్లో వచ్చింది. అది స్వామివారి వల్లే సాధ్యం. మనం ఎంత కాస్ట్లీ మెడిసిన్ పెట్టినా అవుతుందా? అది కాదు, అసలు అటువంటి మెడిసినే లేదు. అది భగవంతుడి వల్లే సాధ్యం, అది మన Ramadutha స్వామి వారి వల్లే సాధ్యం. అటువంటి పరిస్థితిలో ఉన్న ఆయన చనిపోయే ఆయన కూడా భగవంతుడి దయ వల్ల మంచిగా. ఇంకొకటి అదృష్టం ఏంటంటే అందరూ అనుకున్నారు ఇప్పుడు ఇంత బాగాలేదు కదా, సరే కొంచెం కోలుకున్నాడు, ఏ నెల 2 నెలలు పడుతుంది ఆ హాస్పిటల్ అనుకున్నారు. కానీ అది కూడా విచిత్రం ఏంటంటే వీళ్ళు నమ్మిన తర్వాత భగవంతుడిని, ఆ భగవంతుడి దయతో 5 రోజులకే డిశ్చార్జ్ చేశారు హాస్పిటల్. ఇప్పుడు స్వామివారి గురించి వాళ్ళు నమ్మకం పెట్టినప్పుడు 2 హాస్పిటల్ కూడా బాగా డబ్బులు అయిపోయింది. స్వామివారి మీద నమ్మకం పెట్టిన తర్వాత ఆ ఖర్చు కూడా చాలా తక్కువ, వాళ్ళకే ఆశ్చర్యం వేసింది. స్వామివారి దయతో మా మేనమామ సురక్షితంగా ఇంటికి వచ్చారు. ఇలా స్వామివారి వల్ల కానిదంటూ ఏమీ లేదు. చాలా అద్భుతాలు చూస్తున్నాం. ప్రతి ఒక్కరూ స్వామివారి నామస్మరణ చేసుకోండి. ఓం శ్రీరామదూత స్వామినే నమః. ఇంకా ఉదయం సాయంత్రం యజ్ఞనామాలు చదవండి. ఒకవేళ 2 పూటలు కుదరకపోతే ఒక్క పూటన్నా యజ్ఞనామాలు చదివి స్వామివారి ఫోటో ఎదురుగా మీరు సంకల్పం చెప్పుకొని ఆ నామాలు చదువుకొని వాటర్ ఇంటిల్ల పాది ఒక తీర్థం లాగా స్వీకరించండి. అందరికీ అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే తగ్గుతాయి. రాబోయే ఏమన్నా కూడా ఈ వాటర్ ద్వారా, ఈ పవర్ఫుల్ వాటర్ అన్నమాట, చాలా పవర్ఫుల్ ఒక శక్తి ఏర్పడుతుంది. ఆ వాటర్లోకి ఒక శక్తి వస్తుంది, స్వామివారి శక్తి. అది స్వయంగా మీరు తాగి అది అనుభవించి మీకే అర్థమవుతుంది. మీరు అలా భక్తితో చేసుకోవాలి. స్వామివారి దగ్గర మనకి భక్తి, నమ్మకం, విశ్వాసం, శ్రద్ధ, ఒక తపన కూడా. ఆ తపన ఎట్లంటే మన నెత్తిపైన మోయలేనంత బరువు ఉంటే మన ధ్యాస మొత్తం ఎటువైపు ఉంటుంది, ఆ బరువు ఎప్పుడెప్పుడు దించుకోవాలా అనిపిస్తుంది. అటువంటి తపన మనం భగవంతుడి దగ్గర చూపిస్తే మనం ఎన్నో అద్భుతాలను చూడొచ్చు. నాకు జరిగిన అనుభవాలు నేను మీతో చెప్పాను. వందే Ramadutha.
జై SriRamadutha.